Rowdy hero Vijay Deverakonda craze మామూలుగా లేదు. సినిమా సినిమాకి ఆయన క్రేజ్ పెరుగుతూ పోతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే Kingdom మూవీతో అయితే Vijay Deverakonda ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. సో ఈ మూవీ వచ్చేసి జూలై 31న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మరి ఈ నేపథ్యంలో ఆల్రెడీ రిలీజ్ అయిన టీజర్, సాంగ్స్ అండ్ ట్రైలర్ కూడా దానికి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మంచి స్పందన వచ్చిందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలో ఏదైతే జెర్సీ మూవీ దర్శకత్వం వహించిన Gowtam tinnanuri దర్శకత్వంలో అయితే మూవీ అయితే రిలీజ్ కాబోతుంది. సో ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా ఇప్పుడు చూసుకుంటే చాలా భారీగా జరిగాయని చెప్పొచ్చు. అలాగే మొన్న రీసెంట్ గా చూసుకుంటే మూవీలో Vijay Deverakonda సరసన భాగ్య బోర్సే అయితే హీరోయిన్ గా నటించబోతున్నారు. సో రిలీజ్ డేట్ దగ్గర పడడంతో ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ కూడా శరవేగంగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో మొన్న పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో కూడా ఒక ప్రమోషన్స్ లో భాగంగా సందీప్ రెడ్డి వంగ కూడా కొన్ని సంచలనమైన కమెంట్స్ చేశారు మూవీకి సంబంధించి. అయితే ఆయన చేసిన కమెంట్స్ చూసుకుంటే కనుక ఈ మూవీ చాలా బాగుంది. అయితే 45 మినిట్స్ వరకు ఈ మూవీ చూశాను, కాకపోతే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఉందనే విషయం కూడా నేను మర్చిపోయాను, అంత లీనమైపోయి మూవీ చూశాను. సో నేపథ్యంలో మూవీ చాలా మ్యాడ్ గా ఉంది అండ్ Vijay Deverakonda పర్ఫార్మెన్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. అలాగే Vijay Deverakonda ఈ మూవీలో 3 డిఫరెంట్ లుక్స్ లో కనిపిస్తాడు. సో ఫస్ట్ లుక్ చూడంగానే విజయ్ దేవరకొండకి కాల్ చేశాను. ఈ నేపథ్యంలో మూవీ చాలా పెద్ద హిట్టే కొడుతుందంటూ కూడా చెప్పాడు. అండ్ అలాగే అనిరుద్ మ్యూజిక్ కూడా నెక్స్ట్ లెవెల్ లో ఉందంటూ కూడా నేను చెప్పాను. సో ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ చూసుకున్నా కూడా ఒక మంచి బజ్ అయితే క్రియేట్ చేస్తుందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా ఈ మూవీలో కూడా కొన్ని సెన్సార్ డైలాగ్స్ అయితే ఉన్నాయి. మా నేపథ్యంలో ఆ డైలాగ్స్ కూడా డిలీట్ చేయాలంటూ కూడా సెన్సార్ బోర్డు నుంచి కూడా ఒక సజెషన్, ఒక పిలుపు అయితే వచ్చింది. సో ఈ నేపథ్యంలో డైలాగ్స్ కూడా మొత్తం డిలీట్ చేసి మళ్ళీ మూవీ రిలీజ్ కి అయితే సిద్ధమైందని చెప్పొచ్చు. సో ఈ క్రమంలోనే ఈ మూవీ ఫైనల్ గా చూసుకుంటే ఆగస్టు 31కి అయితే రానుంది. సో మూవీకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. సో మనం చూడొచ్చు, Vijay Deverakonda powerful performance, Kingdom cinema first review వచ్చేసింది. టాలీవుడ్ రౌడీ హీరో Vijay Deverakonda నటిస్తున్న లేటెస్ట్ సినిమా Kingdom. మళ్ళీ రావా జెర్సీ సినిమాల డైరెక్టర్ Gowtam tinnanuri తెరకెక్కించిన ఈ high voltage action entertainer July 31న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. రౌడీ బాయ్ Vijay Deverakonda నటించిన Kingdom రిలీజ్ కు సిద్ధమైంది. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూలై 31న ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. Gowtam tinnanuri దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్ లో Bhagyashrii Borse హీరోయిన్ గా నటించింది. అండ్ Satydev మరో కీలక పాత్రలో మెరిశాడు. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమా బ్యానర్లపై నాగవంశి అండ్ సాయి సౌజన్య సంయుక్తంగా ఈ సినిమాని అయితే నిర్మించారు. అండ్ రిలీజ్ డేట్ దగ్గర పడడంతో సినిమా ప్రమోషన్స్ వేగం పెంచారు మేకర్స్. ఇప్పటికే విడుదలైన టీజర్, సాంగ్స్, ట్రైలర్ కు మంచి స్పందన వచ్చింది. అండ్ కాగా Kingdom సినిమా ప్రమోషన్స్ లో భాగంగా హీరో Vijay Deverakonda దర్శకుడు గౌతమ్ తిన్ననూరితో star director Sandeep Reddy Vanga special interview host గా మారారు. ఈ సందర్భంగా Kingdom సినిమాపై సందీప్ రెడ్డి వంగ తన మొదటి రివ్యూ అయితే ఇచ్చారు.
సో మరి నేను Kingdom సినిమా సుమారు 45 నిమిషాల పాటు చూశాను. ఈ సినిమా చూస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లేదనే విషయం కూడా మర్చిపోయాను, అంతగా మూవీలో లీనమయ్యాను. అండ్ Vijay Deverakonda పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. గౌతమ్ సూపర్ హిట్ కొట్టాడు. సినిమా మ్యాడ్ గా ఉంది, వేరే లెవెల్ అనిపించింది. ఈ సినిమాలో Vijay Deverakonda 3 డిఫరెంట్ గెటప్స్ లో కనిపించనున్నాడు. అతని లుక్స్ కూడా అదిరిపోయాయి. సో ఫస్ట్ లుక్ విడుదల సమయంలోనే నేను విజయ్ కి ఫోన్ చేసి లుక్ అదిరిపోయానని చెప్పాను. ఇప్పుడు మూవీ చాలా ఎక్సైటెడ్ గా ఉంది అండ్ అనిరుద్ మ్యూజిక్ చాలా ఫ్రెష్ గా ఉంది. ఆర్ఆర్ అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పుకొచ్చారు సందీప్ రెడ్డి వంగ. సో ఈ నేపథ్యంలో మూవీ ఎప్పుడెప్పుడా రిలీజ్ అవుతుందా అంటూ కూడా Vijay Deverakonda ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. సో మూవీకి సంబంధించి సందీప్ రెడ్డి వంగ కూడా కొన్ని కమెంట్స్ అయితే చేశారు. ఆయన ఫస్ట్ రివ్యూ అయితే ఇచ్చారని చెప్పొచ్చు. అంటే ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో Gowtam tinnanuri, Vijay Deverakonda అండ్ సందీప్ రెడ్డి వంగ అయితే పాల్గొన్నారు ఈ ప్రమోషన్స్ లో భాగంగా. ప్రమోషన్స్ లో భాగంగా మూవీకి సంబంధించి కొన్ని సంచలన కమెంట్స్ చేశారు ఆయన. అంటే ఈ మూవీని ఒక 45 మినిట్స్ వరకు చూశాను, అలాంటిది దీని అంతసేపు మూవీ చూసినా కూడా చాలా లీనమైపోయాను, అసలు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉందన్న విషయం కూడా మర్చిపోయాను. అండ్ Vijay Deverakonda పర్ఫార్మెన్స్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది అండ్ మూవీ కూడా చాలా మ్యాడ్ గా ఉంది అంటూ కూడా చెప్పారు. మరి ఈ నేపథ్యంలో ఈ మూవీకి సంబంధించి సత్యవర్ధన్ కూడా ఒక స్పెషల్ కీలక పాత్ర కూడా పోషిస్తున్నారని చెప్పొచ్చు. సో మరి ఈ క్రమంలో మూవీకి సంబంధించిన టీజర్, సాంగ్స్ అండ్ అలాగే ట్రైలర్ కూడా అంతకు ముందే రిలీజ్ అయింది. అండ్ అలాగే దానికి కూడా మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందని చెప్పొచ్చు. సో ఫైనల్ గా మూవీకి సంబంధించి ఏవైతే ప్రమోషన్స్ చేస్తున్నారో ఆ ప్రమోషన్స్ లో భాగంగా మంచి బజ్ అయితే క్రియేట్ అవుతుందని చెప్పొచ్చు. అండ్ అలాగే దీనికి సంబంధించి ఏపీలో టికెట్ల రేట్లు కూడా మనకు ఆల్రెడీ మనకు తెలిసిందే పెరిగిందన్న విషయం. కాకపోతే ఈ మూవీకి సంబంధించి ప్రీమియం షో గురించి కూడా అయితే ఇంకా ఏ విషయం అయితే బయటికి అయితే రాలేదు. సో మరి ఈ నేపథ్యంలో ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అంటూ ఎదురు చూస్తున్న Vijay Deverakonda fans movie Kingdom movie అయితే జూలై 31న రానుందని చెప్పొచ్చు. సో ఈ మూవీ రిలీజ్ తోటి Vijay Deverakonda ఫ్యాన్స్ కి అయితే ఒక మంచి పండగ వాతావరణం నెలకొందని చెప్పొచ్చు. సో అంతకుముందు చూసుకుంటే కూడా Vijay Deverakonda మూవీస్ అయితే ఒక హైప్ క్రియేట్ చేశాయని చెప్పొచ్చు. అలాంటిది విజయ్ దేవరకొండకి ఒక రౌడీ హీరోకి మంచి క్రేజ్ అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో Vijay Deverakonda మూవీ Kingdom మూవీపై ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారని చెప్పొచ్చు. సో మరి అలాంటిది సితారా ఎంటర్టైన్మెంట్స్ నేపథ్యంలో సాయి సౌజన్య నాగవంశి బ్యానర్ పై అయితే ఈ మూవీ నిర్మించబోతున్నారు. మరి ఈ నేపథ్యంలో భాగ్య బోర్సే అయితే ఈ మూవీలో హీరోయిన్ గా నటిస్తుందని చెప్పొచ్చు. అండ్ అలాగే సత్యవర్ధన్ కూడా ఒక కీలక పాత్రలు అయితే పోషిస్తున్నారు. సో ఈ క్రమంలోనే Vijay Deverakonda 3 డిఫరెంట్ లుక్స్ లో కనిపించబోతున్నారు. కాకపోతే ఫస్ట్ లుక్ అయితే చాలా గ్రాండ్ గా ఉందంటూ కూడా సందీప్ రెడ్డి వంగ Vijay Deverakonda కాల్ చేసి మరీ చెప్పినట్టు తెలుస్తుంది. సో మరి ఈ మూవీకి సంబంధించి ట్రైలర్ కానీ సాంగ్స్ కానీ అండ్ అలాగే టీజర్ కానీ మంచి బజ్ అయితే క్రియేట్ అయింది, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కాకపోతే మూవీకి సంబంధించి మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో వేచి చూడాల్సిందే.